शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, అజ్ఞాని మోడలు ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఎరుగలేక బ్రహ్మ మహిమల తిరుగు చందర నదుల నిధులకు. ఓ సమాజనులారా, ఎరుగలేక బ్రహ్మ మహిమల తిరుగు చందర నదుల నిధుల స్థిరముగా భూమధ్య మందిన మదిని నిలిపే జ్యోతి బ్రహ్మ ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, అజ్ఞాని మోడలు ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. అరిపితాంబిని అరికినప్పుడు కర్మకాండము చేయ తొందర. ఓ సమాజనులారా, అరిపితాంబిని అరికినప్పుడు కర్మకాండము చేయ తొందర కర్పూరామము దీపు దార్పిన భావమడిగిన భ్రమల బిడున ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, అజ్ఞాని మోడులు ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఉన్న ఊరు విడిచిపెట్టి వచ్చేది పరవోరికి ఇప్పుడు. ఓ సమాజనులారా, ఉన్న ఊరు విడిచిపెట్టి వచ్చితిమి పరవోరికి ఇప్పుడు. ఎన్నగా కొన్నాళ్ళు జరిగిన పిమ్మట మొదటున్న ఊరు ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, అజ్ఞాని మోడులు ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా.
ధరణిలో తాతాచులగుటకు బ్రహ్మముల ధర ఎంచుకొందరు. ఓ సభాజనులారా, ధరణిలో తాతాచులగుటకు బ్రహ్మముల ధర ఎంచుకొందరు. పరమ భక్తుల సత్వ తెలియక సంగలో పని ఎందర మదికి ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, అజ్ఞాని గూడులు ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. అద్దు తెలియగా ఆత్మరాముడు పాప పుణ్యము చేచనందరు. ఓ సమాజములారా, అద్దు తెలియగా ఆత్మరాముడు పాప పుణ్యము చేచనందు. బుద్ధి నగువ చేతినే దురవృద్ధులు జలయించే మదికి ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, అజ్ఞాని మోడలు ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. చిలకవలె శ్రీరామ రామని పలికితే ఫలమేమి లేదు. ఓ సమాజములారా, చిలకవలె శ్రీరామ రామని పలికితే ఫలమేమి లేదు. ఇల్లు చిలకని పట్టినప్పుడు తల్లి చదివిన చదువు గురుతు ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, అజ్ఞాని మోడలు ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఈ జనాత్రయాదులందో యముడొకని పొర్లాడు చొందరు. ఓ సమాజనులారా, ఈ జనాత్రయాదులందో యముడొకని పొర్లాడు చొందరు. జనమోలే కుండె రాముడు లేజమయ్యా కలిగే మాత్రం మెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, అజ్ఞాని మోడలు ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. వినయముతో భూలోన బ్రహ్మము చెప్పిన పలుకోల వినరే. ఓ సమాజములారా, వినయముతో భూలోన బ్రహ్మము చెప్పిన పలుకోల వినరే. తన విడిచే వెళ్ళేటప్పుడు భయము ఎందుకు కలిగే మదికే ఎరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా, అజ్ఞాని మోడలు మెరుగారయ్యా, బ్రహ్మ మెరుగారయ్యా. ఓహో, సిద్ధుడు ఇంకనూ పోలేదా? బాలక సిద్ధ ఇంకనూ పోలేదా నాయన?
మహాత్మా గురుదేవా, నువ్వు తపస్సు పోయి వచ్చేంత వరకు ఈ మఠము చెంతనే కూర్చొని ఉంటానని చెప్పింటి కదా గురుదేవా.
బాలక సిద్ధ, నీవు నా మఠవ చెంతన్న కూర్చున్న ఎడల నా కుమారులైన గోవిందయ్య ఆచారి, పోతులూరయ్య ఆచారి నిన్ను కొట్టి ఉన్నారా తిట్టి ఉన్నారా నాయన?
మహాత్మా గురుదేవా, నీ దివ్య అనుగ్రహం నా పైన ఉండవలెను గాని నన్ను ఎవరు కొట్టజాలరు తిట్టజాలరు గురుదేవా.
సరే అటుండుము బాలక. ఓరి కుమారులారా, కుమారా గోవిందయ్య ఆచారి,
అదేమి తండ్రి?
కుమారా గోవిందయ్య ఆచారి, ఆ సిద్ధయ్యని కొట్టి ఉన్నావా తిట్టి ఉన్నావా నాయన?
తండ్రి, మా చేతులారా ఆ సిద్ధిని కొట్టలేము తిట్టలేము తండ్రి, అన్ని సంగతులు నీకే తెలుసు.
కుమారా గోవిందయ్య ఆచారి, ఆ సిద్ధయ్యను కొట్టిన కొట్లు తిట్టిన తిట్లు నా మయ్యల్ల రక్తాధారాలై పారుచున్నావు నాయన.
తండ్రి, అప్పుడే మీకు చెప్పి చూచలేమా, మరలి మమ్మల్ని ఎందుకు అడుగుతున్నావు తండ్రి?
సరే అటుండుము కుమారా. కుమారా పోతులరయ్య ఆచారి,
అదేమి తండ్రి?
ఆ సిద్ధయ్యను కొట్టి ఉన్నావా తిట్టి ఉన్నావా నాయన?
తండ్రి, ఆ నీచాత్మ నా చేతులారా కొట్టలేదు తిట్టలేదు తండ్రి.
కుమారా పోతులూరయ్య ఆచారి, ఆ సిద్ధయ్యను కొట్టిన కొట్లు తిట్టిన తిట్లు నా మయ్యల్ల రక్తధారలై పారుచు నా ఎదురమున మునుకులై నాటుచున్నావు నాయన.
అదేమి తండ్రి? తండ్రి, అన్ని సంగతులు నీకే తెలుసును, మరి ఎలా అడిగేదో మమ్మల్ని?
సరే అటుండుము కుమారులారా. బాలక సిద్ధ, నా మాట నీక నీ ముడమాల గ్రామానికి తిరిగి బొమ్మ బాలక.
మహాత్మా గురుదేవా, ఆ యొక్క పరిశయోగ రహస్యం ఇచ్చేంత వరకు నీ పాదాలు విడిచి పోజాలను తండ్రి.
బాలక సిద్ధ, విష్ణు ఈశ్వర బ్రహ్మ పెద్ద పెద్ద యోగ తపస్సులు చేసిన వారికి లభించని పరిశీర యోగము నీకు ఎట్లు లభించును నాయన?
మహాత్మా గురుదేవ, ఆ యొక్క విష్ణు ఈశ్వర బ్రహ్మ అటువంటి పెద్ద పెద్ద యోగ తపస్సులు చేసిన వారికి లభించిన పరిశివ యోగ రహస్యము నీకు ఎట్లు లభించినదో తెలుపుము గురుదేవా.
బాలక సిద్ధ, పర్వతాల కొండలో పాతాల గంగలో పది రెండు సంవత్సరములు నేను తపస్సు చేస్తూ ఉండగా అక్కడున్న మునులు నా నాలుగు పై నాలుగు అక్షరములు రాసిరి. ఇదినుగాక కారండి అడవిలో గోరంట్ల పదవి కింద కోటి మునేశ్వరులు కరరు. వారు నా తపో నిష్టకు మెచ్చి వాళ్ళ మెడలో ఉన్న పూలహారములు నా మెడలో వేసిరి. అప్పుడు ఈ మూడు లోకములు బట్టావయలై అగుపడును. అటువంటి వరణములు ఇటువంటి తరణములు నీవు భరింపజాలవు. నా మాట విని నీవు ముడమాల గ్రామానికి తిరిగి పొమ్ము బాలక.
మహాత్మా గురుదేవా, నీవు ఎట్లు తరించితువో నేను కూడా అలాగనే తరించను గురుదేవా.
బాలక సిద్ధ, ఈ మొండి పట్టుదల వదులుము నాయన.
వద్దు వద్దు బోధలే నరోరే తూదే కుల చేత. వద్దు వద్దు బోధలే నరోరే. వద్దు వద్దు బోధలే నమో ఆత తెలియ ఎవరే వశమా. బాలకసిద్ధ వింటున్నా నాయన?
వింటున్నాను గురుదేవా.
వద్దు వద్దు బోధలే నమో ఆత తెలియ ఎవరే వశమా. సదల కావో పోతల కావో సూక్ష్మ రూపము సూటిగా తెలపో. వద్దు వద్దు బోధలే నరోరే దూదే కుల చేత. వద్దు వద్దు బోధలే నరోరే.
వదిలిపెట్టను నేది పాదములు జై వీర బ్రహ్మ. వదిలిపెట్టను నేది పాదములు, వదిలిపెట్టను నీది పాదము వనజమోగా హృదయము మీరా. వదిలిపెట్టను నీది పాదము వనజమోగా హృదయము మీరా. చదులు కడుపు అగ్ని నీరు జగతి కాదని రంబని తెలుప. వదిలిపెట్టను నీది పాదములు జై వీర బ్రహ్మ. వదిలిపెట్టను నీది పాదములు.
గగన చాద్రోషంబో అయినా ఆత్మ తెలియ ఎవరే వశమో. బలకసిత వింటున్నావు నాయన?
వింటున్నాను గురుదేవా.
గగన చాద్రోషంబో అయినా ఆత్మ తెలియ ఎవరి వశమో. మగర మాతల కలవేగాక మూల విలటుడు గడగడవనికే. వద్దు వద్దు వద్దులు నరోరే దూదే కుల సిద్ధ. వద్దు వద్దు బోధులు నరోరే.
ముగ్గురు మూర్తుల కలవిగానిది మూలమేదో గురుని శాస్త్రం. ముగ్గురు మూర్తుల కలవిగానిది మూలమేదో గురుని శాస్త్రం. జాడ తెలియక ఎన్ని చెప్పిన సర్వసాక్షిని తెలిపే వరకు వదిలిపెట్టను నీది పాదములు. జై వీర బ్రహ్మ వదిలిపెట్టను నీది పాదములు.
అందరానే మానే పండు అందితే ఫలమందో లేరా. బాలక చిత్త వింటున్నావు నాయన?
వింటున్నాను గురుదేవా.
అందరానే మానే పండు అందితే ఫలమందో లేరా. ముందు యోచన తెలియక నీవు మూల విరటుడు చూడవయ్యో. పోతు పోతు పోతులినరోరే దూదేకుల సీత. పోతు పోతు పోతులినరోరే.
అంది అందరాని దయ్యా నందనింద నాపయ్యుడు. మహాత్మా గురుదేవా, అంది అందరాని దయ్యా నందనింద నాపయ్యుండు. సింధు రూపుల నుండి సర్వసాక్షిని తెలిపే వరకు వదిలిపెట్టను నీది పాదములు. జై వీర బ్రహ్మ వదిలిపెట్టను నీది పాదములు.
ఆడది మగవాడు కాక జోడు కూడే ఇంది నౌరా. బాలక చిత్త వింటున్నావు నాయన? ఆడది మగవాడుగాక జోడు కూడి ఎన్ని నౌరా. ఆడది ఆడిది అనచో ఆత్మలో పరమాత్ముడవురా. ఓదు ఓదు పోతులినరోరే దూదేగుల సీత. పోతు పోతు పోతులినరోరే.
ఆత్మలాత్మ భావమేదో అంతటా తానైనా దేదు. మహాత్మా గురుదేవా, ఆత్మనాత్మ భావమేదో అంతదాతనైనా దేదో ఆత్మ కానుక పరమాత్మలో జ్ఞానమేదో మూలము తెలుప వదిలిపెట్టను నీది పాదములు జై వీర బ్రహ్మ. వదిలిపెట్టను నీది పాదములు.
దండమండి మాటలాడే గొండె జట్టయ నిలచినవురా. బాలక సిద్ధ వింటున్నావా నాయన?
వింటున్నాను గురుదేవా.
దండమండి మాటలాడే గుండె దిట్టయ నిలచినవురా. దండిగా కారడవిలోన అన్ను చేసుకు ఉండు గరవా. వద్దు వద్దు వద్దులే నరోరే గుల చేత. వద్దు వద్దు వద్దులే నరోరే.
పండు వెన్నెల వాలేనంతటా నిండియున్నడు అఖండ తేజుడు. పండు వెన్నెల వాలేనంతటా నిండియున్నడు అఖండ తేజుడు. అతనమైన వస్తువు అతీతుగా దండమిదిగో వర్తిని తండ్రి వదిలిపెట్టను నీది పాదములు జై వీర బ్రహ్మ. వదిలిపెట్టను నీది పాదములు.
బాలకా సిద్ధ, నీవు చాలా బుద్ధిమంతుడవు, చాలా భక్తిమంతుడవు. ఎంత మాత్రమున్నా నిన్ను వదిలిపెట్టును నాయన. బాలకా సిద్ధ, అదిగో అటు చూడుము, నా మనవారలైన భూలోకమాత జగదీశ్వరం ఇట్టనే వచ్చుచున్నది. కాస్త దూరముగా ఉండుము నాయన.
అటులనే తండ్రి ఆదినారాయణ.